ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ బాలరాజేశ్వర వాస్తు జ్యోతిష నిలయం. నేను అనుదీప్ శర్మ, ఎంఏ ఆస్ట్రాలజీ పురోహితుణ్ణి. అయితే ఈ కాశీ నగరంలో వారణాసిలో ఈ అత్యంత పరమ పవిత్రమైన మాఘ శివరాత్రి, మహాశివరాత్రి రోజున కాశీ విశ్వేశ్వరుని యొక్క లింగాభిషేకం అనేది మన లింగాభిషేకం, అదేవిధంగా అమ్మవారి యొక్క కుంకుమార్చన ఆ కాశీ నదీ తీరంలో చేయ సంకల్పించాము. బాలరాజేశ్వర వాస్తు జ్యోతిష్య నిలయ ఆధ్వర్యంలో మా నాన్నగారైనటువంటి బ్రహ్మశ్రీ కపగంటి సత్యానంద శర్మ గారు కాశీలో ఉన్నారు. వారు ఆల్రెడీ బయలుదేరారు. కాబట్టి ఈ అత్యంత పుణ్య ఫలప్రదమైనటువంటి ఈ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొనాలి అనుకుంటారో వారికి కాశీ గంగాజలము, అదేవిధంగా స్వామివారి యొక్క విభూది ప్రసాదము, మిశ్రీ ప్రసాదము, అమ్మవారి యొక్క కుంకుమార్చన, ఇవన్నీ కూడా మేము ప్రసాదంగా ఇవ సంకల్పించాము. దీనికి నామమాత్రపు రుసుము అనగా ఒక థౌజండ్ వన్ సిక్స్టీన్ రూపీస్, వెయ్యి నూట పదహారు రూపాయల రుసుము పెట్టాము. ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటున్నారో వారు మా బాలేశ్వర వాస్తు జ్యోతిష నిలయానికి కాంటాక్ట్ చేయొచ్చు. లేదంటే నా యొక్క number nine eight four eight two seven two six two one ఈ నంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. లేదా అలా కాదని చెప్పి అనుకున్నా కానీ మీరు గూగుల్లో Astrologer Anudeep కొట్టి కూడా మీరు దాంట్లో మీరు కామెంట్ చేస్తే మేము మీకు సంప్రదించి కనుక్కుంటాము. మరి ఈ రుద్రాభిషేకం చేయడం వల్ల, అంటే కాశీలో రుద్రాభిషేకం చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అని చెప్తానంటే, కాశీలో విశ్వనాథునికి రుద్రాభిషేకం చేయడం వల్ల కలిగే ఫలితాలు, మీకు ఏవైతే కష్టాలు ఉంటాయో అవి తొలగిపోతాయి, సకల కోరికలు కూడా నెర నెరవేరుతాయని చెప్పని మన వేదాలు చెప్తున్నాయి. అదేవిధంగా పాప నివారణ, పాప నివారణ అంటే స్వామివారికి అభిషేకం ఎవరైతే చేస్తారో వారికి పాప నివారణ అనేది జరుగుతుంది. అంటే మనం చెప్పే సంకల్పంలో పాప నివారణార్థం అని చెప్పి చెప్తాం కాబట్టి అది జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే మనసులో ఉన్నటువంటి కోరికలు, ధర్మము, అర్థము, కామము, మోక్షం, అంటే ధర్మం ద్వారా ఉన్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ అభిషేకం చేయడం వల్ల చాలా అత్యంత ఫలప్రదమైనటువంటి కోరికలు కోరుతాయి. అదేవిధంగా అమ్మవారి యొక్క కుంకుమార్చన చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మి అనేది అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవత అనుగ్రహించి మీ ఇంటిల్లి పాది చాలా సుఖంగా ఉంటారు. ఈ విధంగా ఈ కార్యక్రమం మేము సంకల్పించాము. ఈ మహత్ కార్యంలో ఎవరైనా పాల్గొనే వాళ్ళు ఉంటే వారి యొక్క గోత్రనామాలు మాకు పంపివ్వగలరు. ఆల్రెడీ ఇప్పటివరకే చాలామంది పంపించారు. మా యొక్క ఛానల్లో ఛానల్లో పోస్ట్ చేశాము. అదేవిధంగా ఇది చాలామంది కూడా మేము పెడితే చాలామంది కూడా రెస్పాండ్ అయ్యి పంపించారు. ఈ ఇంకా ఒక రెండు మూడు రోజులే ఉంది కాబట్టి శివరాత్రికి ఇంకా రెండు మూడు రోజులు, శనివారం వరకు కూడా పంపిస్తే వారికి ఆదివారం రోజు మన శివరాత్రి రోజున ఆ కాశీలో ఈ అభిషేకము జరుగుతుంది కాబట్టి అప్పట్లోగా పంపించగలరు. ఇది మా నివేదన. నా పేరు అనుదీప్ శర్మ. ఓం శ్రీ గురుభ్యో నమః.